Welcome to Prashanti News. Yeleswaram Ambedkar గురుకులంలో రాజ్యాంగ దినోత్సవం నిర్వహణ. ఎలేశ్వరం అంబేడ్కర్ గురుకులంలో రాజ్యాంగ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ఎంఈఓ గారు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ప్రదర్శించిన మాక్ అసెంబ్లీ కార్యక్రమాన్ని వీక్షించారు. వ్యాస రచన, elocution, చిత్రలేఖనం పోటీల విజేతలకు బహుమతులు అందజేశారు. విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ సందర్భంగా మాట్లాడిన ఎంఈఓ గారు, రాజ్యాంగం ప్రజాస్వామ్యానికి హృదయం. విద్యార్థులు అందులోని హక్కులు, బాధ్యతలు తెలుసుకొని మంచి పౌరులుగా ఎదగాలి అన్నారు. ప్రిన్సిపల్ చంద్ర శారద గారు మాట్లాడుతూ, రాజ్యాంగం అందించే సమానత్వం, స్వేచ్ఛ, న్యాయం వంటి విలువలు ప్రతి విద్యార్థి ఆచరణలో ఉండాలని పేర్కొన్నారు. కార్యక్రమంలో సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
కుల మత భేదాల తావు లేదు, ధనిక పేదల తేడా లేదు. ప్రజల సంక్షేమం ప్రభుత్వ లక్ష్యమని చాటి చెప్పే రాజ్యాంగము. ప్రజల సంక్షేమం ప్రభుత్వ లక్ష్యమని చాటి చెప్పే రాజ్యాంగము భారత రాజ్యాంగము. ఇది బలమైన రాజ్యాంగము, మన భారత రాజ్యాంగము. ఇది బలమైన రాజ్యాంగము. ప్రజల చేతులకే అధికారమిచ్చి ఒడిలో ఒదిగిన రాజ్యాంగము. ప్రజల చేతులకే అధికారమిచ్చి ఒడిలో ఒదిగిన రాజ్యాంగము. ప్రాథమిక హక్కులు విధులను సగి దాస్యము బాపిన రాజ్యాంగము. ప్రాథమిక హక్కులు విధులను సగి దాస్యము బాపిన రాజ్యాంగము భారత రాజ్యాంగము. ఇది బలమైన రాజ్యాంగము, మన భారత రాజ్యాంగము. ఇది బలమైన రాజ్యాంగము. అట్టడగు జాతులను లేవనెత్తి అంధకార ఛాయలను రూపుమాపే. అట్టడగు జాతులను లేవనెత్తి అంధకార ఛాయలను రూపుమాపే. స్త్రీలకు పిల్లలకు గౌరవమిచ్చిన రాజ్యాంగము. స్త్రీలకు పిల్లలకు గౌరవమిచ్చిన రాజ్యాంగము భారత రాజ్యాంగము. ఇది బలమైన రాజ్యాంగము, మన భారత రాజ్యాంగము. ఇది బలమైన రాజ్యాంగము.
ప్రజలందరికీ స్వేచ్ఛనొసగే స్వేచ్ఛలో పరిమితి దాచి ఉంచే, ప్రజలందరికీ స్వేచ్ఛనొసగే స్వేచ్ఛలో పరిమితి దాచి ఉంచే లౌకిక తత్వం మానవత్వం కలబోసిన దృఢ రాజ్యాంగము. లౌకిక తత్వం మానవత్వం కలబోసిన దృఢ రాజ్యాంగము భారత రాజ్యాంగము. ఇది బలమైన రాజ్యాంగము, మన భారత రాజ్యాంగము. ఇది బలమైన రాజ్యాంగము, ధీటైన రాజ్యాంగము. ఇది సాటిలేని రాజ్యాంగము, బలమైన రాజ్యాంగము, మన భారత రాజ్యాంగము. ధీటైన రాజ్యాంగము, ఇది సాటిలేని రాజ్యాంగము, బలమైన రాజ్యాంగము, మన భారత రాజ్యాంగము. భారత రాజ్యాంగము, ఇది బలమైన రాజ్యాంగము, మన భారత రాజ్యాంగము. ఇది బలమైన రాజ్యాంగము.
Thank you.
అనువనువు ఆడి పాడే వయసే మాది కదా, అనుకుంటే ఆకాశాన్ని ఇలకే దించేయమా. అనువనువు ఆడి పాడే వయసే మాది కదా, అనుకుంటే ఆకాశాన్ని ఇలకే దించేయమా. అడుగడుగు ఉల్లాసం, అలుపెరుగని ఉత్సాహం, ఉరకలు వేసే తారకలం మేమే. నవ్వులే పంచేస్తాం, బాధలే లేవంటాం, తనువంతా ఆనందంతో నింపేస్తాం. గుడి గుడి అడుగులతోనే భూమిని చుట్టేస్తాం. చిరు చిరు చేతులతోనే చంద్రుని తాకేస్తాం. తారలే తుంచేస్తాం, హద్దులే చెరిపేస్తాం, చరితనే తిరిగేస్తాం, చిందేస్తాం. తారలే తుంచేస్తాం, హద్దులే చెరిపేస్తాం, చరితనే తిరిగేస్తాం, కవితకు పాటవుతాం. సరి సరి గరి సని సా మమ మమ గమరి గ సా. సరి.
సరి గరి సని సా మమ మమ గ మరి గ సా సా స ని ని సా స ని ని ప ని ప ప ని ని మ మ ప ప గ మ సా స ని ని సా స ని ని ప ని ప ప ని ని మ మ ప ప గ మ ని స గ రి గ స గ మ గ మ గ మ ప స ని స ప ని మ ప గ మ గ రి స. ఆటపాటలే మా బలగం, అలుపు అంటదే మేమెరుగం, అల్లరితోనూ అలరిస్తాం అలరిస్తాం.
ఏంటి సార్, నేను అందరినీ సార్, ఆడవాళ్ళు పట్టుకుపోతున్నారంటే మన వాళ్ళందరూ బాగా కష్టపడుతున్నారు.
ఢిల్లీ కబ్జాలే మా వేగం, స్నేహమంటేనే ముందుంటాం, చేయి చేయితో కలిపేస్తాం, ముందడుగేస్తాం. స్నేహమే తోడు ఉంటే స్వర్గమే చింత కాదా, కలిసే అడుగేస్తే. స్నేహమే తోడు ఉంటే స్వర్గమే చింత కాదా, కలిసే అడుగేస్తే. గుడి గుడి అడుగులతోనే భూమిని చుట్టేస్తాం, చిరు చిరు చేతులతోనే చంద్రుని తాకేస్తాం, తారలే తుంచేస్తాం, కత్తులే చిరిపేస్తాం, చిరకనే తిరిగేస్తాం, చిందేస్తాం. తారలే తుంచేస్తాం, కత్తులే చిరిపేస్తాం, చిరకనే తిరిగేస్తాం. సరి సరి గరి సని సా మమ మమ గ మరి గ సా సరి సరి గరి సని సా మమ మమ గ మరి గ సా సా స ని ని సా స ని ని ప ని ప ప ని ని మ మ ప ప గ మ సా స ని ని సా స ని ని ప ని ప ప ని ని మ మ ప ప గ మ ని స గ రి గ స గ మ గ మ గ మ ప స ని స ప ని ప ప గ మ గ రి స. తడబడు అడుగులు మావైనా, తొలగని లక్ష్యమే మదిలోన, గురువుల తోడే మనకున్నా దరిలోన. చూపుకి కొరతలే అనుకున్నా, చిచ్చర పిడుగుల ఎగసేదా, మా కమ్మని వింతల ఇలలోన మేమనుకున్నా. కష్టమే ఎదుర్కొంటే విజయమే వెంటరాదా, కృషితో అడుగేస్తే. కష్టమే ఎదుర్కొంటే విజయమే వెంటరాదా, కృషితో అడుగేస్తే. గుడి గుడి అడుగులతోనే భూమిని చుట్టేస్తాం, చిరు చిరు చేతులతోనే చంద్రుని తాకేస్తాం, తారలే తుంచేస్తాం, కత్తులే చిరిపేస్తాం, చిరకనే తిరిగేస్తాం, చిందేస్తాం. తారలే తుంచేస్తాం, కత్తులే చిరిపేస్తాం, చిరకనే తిరిగేస్తాం.